హాయ్ అండి, అందరూ బాగున్నారా? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.
రామచంద్ర ప్రభో రక్షించు. రామచంద్ర ప్రభో, నా దేశం రూపాయి విలువ నానాటికి దిగజారుతుంది. ఇలువ పెంచే మార్గం చూపు. శ్రీరామచంద్ర, గుడికప్పులు ధగధగా మెరుస్తుంటే బడికప్పులు పెచ్చులూడి పడుతున్నాయి. ఈ గండం గట్టెక్కించు. అన్నమో రామచంద్రా అంటూ ఆకలి తీర్చే అన్నదాత ఆత్మహత్య చేసుకుంటున్నాడు. రైతు బ్రతికే మార్గం చూపు. రఘుపతి, ఈ దేశంలో బిడ్డలు పొట్టకూటికి చేస్తున్న విదేశీ వలసలు మేధస్సు తరలి వాళ్ళ తల్లిదండ్రులు అనాథ ప్రేతాలవుతున్నారు. కరుణించు తండ్రి, కరుణించు. దశరథ తనయా, మణిపూర్లో మా అమ్మలు నగ్న కవాతు చేస్తుంటే సోదరుల తలలు తెగిపడుతున్నాయి. కాస్త కళ్ళు తెరిచి కరుణించు సీతాపతి. భిన్నత్వంలో ఏకత్వానికి ప్రతీకైన భరతభూమి మతం మంటల్లో చిక్కుకుని భవిష్యత్తరాల బతుకుల పట్ల దిగులు చెందుతుంది. ఈ దేశం గుండెల్లో కొలువైన దైవానివి ఏమి చేస్తావో చేయి రామచంద్ర ప్రభూ.